బాపట్ల జిల్లా రేపల్లె రూరల్ మండలం పేటేరు గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రజల నుండి అర్జీలు స్వీకరించిన ఆయన వాటిని సత్వరమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తుందని తెలిపారు. భూ సమస్యలు ఉన్న వారు రెవెన్యూ సదస్సు ద్వారా పరిష్కరించుకోవాలని సూచించారు. అయితే దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న భూ సమస్యలు, వివాదాలు పరిష్కారమే అజెండాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ రెవెన్యూ సదస్సులను ప్రభుత్వం నిర్వహిస్తోంది.
సిబ్బంది కొరతతో లేకపోతే రెవెన్యూ సిబ్బంది ఒక ఒత్తిడి గురయ్యో చేసినటువంటి తప్పిదాలు అవ్వచ్చు, లేకపోతే కొంతమంది అధికారులు కొంతమంది లంచానికి ఆశపడో, రాజకీయ నాయకుల ఒత్తిడికి లోబడో చేసిన తప్పుల ఫలితమే ఈరోజు ఇంత భూమికి సంబంధించిన అనిశ్చితి ఈ రాష్ట్రంలో ఉంది. ప్రతి పేదవాడి యొక్క సమస్య తీర్చాలి అని చెప్పే లక్ష్యంతో మేము పీజీఆర్ఎస్ పెట్టడం, అవి రిడ్రెస్ చేయడం అన్ని జరుగుతూ ఉన్నాయి. రిడ్రెస్ చేయడంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు 10% ఆడిట్ కూడా చేస్తూ ఉన్నారు. అంటే రిడ్రెసల్ అయిన తర్వాత నిజంగా ఆ మనిషి హ్యాపీగా ఉన్నాడా లేదా అని చెప్పేది అది ఆలోచన కూడా 10% థర్డ్ పార్టీ ఆడిట్ కూడా చేయడం జరుగుతూ ఉందంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి పేదల పట్ల ఉన్నటువంటి ప్రేమ, వారి యొక్క సమస్యలు పరిష్కరించబడినటువంటి తీరు కూడా కనుక్కోవడం కూడా ఒక గొప్ప ఆలోచన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రెవెన్యూ వ్యవస్థ ఉంది, వ్యవస్థని బలోపేతం చేయాలి. తద్వారా ఎవరికైతే హక్కులు ఉన్నాయో పూర్వకాలికంగా వచ్చినాయి కానీ కొనుగోలుతో వచ్చినాయి కానీ అన్ని కూడా సరిచేసి వారికి ఇవ్వాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులకు ఉంది. కాబట్టి వారు ఇవన్నీ సక్రమంగా చేసుకుంటూ ముందుకెళ్లే లక్ష్యంతోనే ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నారు. రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో ఉదయాన్నే ఆ గ్రామానికి అధికారులు రావటం, ఏదైతే ఆల్రెడీ పీజీఆర్ఎస్ ద్వారా గవర్నమెంట్కి పెట్టిన అర్జీలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ముందు పరిష్కరించాలి. అంటే ఉదయాన్నే 9 గంటలకు రాగానే గతంలో ఏదైతే పీజీఆర్ఎస్ లో అప్లై చేసుకున్నటువంటి గ్రీవెన్స్ ఉన్నాయో అవి చదివి వినిపించి అవి ఎందుకు పరిష్కారం కాలేదో అవి కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఈ యొక్క రెవెన్యూ అధికారులకు ఉన్నాయి. చేస్తే వెంటనే అయిపోయే సమస్య ఉండి గ్రామస్తులు తెస్తే అవి వెంటనే చేయాలని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఏదైతే వెంటనే జరగబోయేటటువంటిది అంటే మన రెవెన్యూ సిబ్బంది ఉంటారు, అద్భుతమైనటువంటి గ్రామ సచివాలయ సిబ్బంది ఉంది, వాళ్ళు కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు అప్లోడ్ చేసుకుని అక్కడే రిసిప్ట్ ఇవ్వాలి, మళ్ళీ మాన్యువల్ కాకుండా అక్కడే రిసిప్ట్ ఇచ్చే విధంగా వాళ్ళకు కూడా టైం బౌండ్ పెట్టి అవన్నీ సమస్యలు పరిష్కరించే విధంగా ఈ సదస్సులు ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇమీడియట్ గా ఇన్స్టెంట్ గా జరగబోయే పనులు ఉంటే మనం తప్పకుండా తహసీల్దార్ గారు ఒక గ్రూప్ లో ఉంటారు, డిటి గారు గ్రూప్ లో ఉంటారు, వీళ్ళందరూ పర్యవేక్షించడానికి ఆర్డీఓ గారు ఉంటారు, అదే జేసీ గారు అందరూ ఉంటారు. కాబట్టి వెంటనే అయ్యే విధంగా కానీ ఒక టైం బౌండ్తో 45 రోజుల్లో పూర్తి చేసే విధంగా, ఏదైతే పూర్వం ఉంచినటువంటి సమస్యలని టైం తీసుకుని చేసే విధంగా, దురాక్రమణకు గురైతే నష్టపోయిన అతనికి న్యాయం జరిగే విధంగా, సారి పరిష్కారం కాకుండా పాస్బుక్ ఇస్తే మళ్ళా నెక్స్ట్ టైం, ఎందుకంటే ఈసారి ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది కాబట్టి పాస్బుక్ మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి సుమోటోగా మేమే మారుస్తున్నాం కాబట్టి ఉచితంగా ఇస్తాం కాబట్టి అన్నీ తీర్చిదిద్ది మీ హక్కుల్ని మీకు కల్పిస్తూ నూతన పాస్బుక్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా ఒక మంచి ప్రభుత్వం ఆలోచనలు. గత ప్రభుత్వం చేసిన పాపాల్ని అన్ని కూడా రెక్టిఫై చేసి పేదవాడికి వారి యొక్క హక్కు ఉండాలి. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయో అడంగుల్లో పేరు మారటం కానీ, గతంలో కావాలని కొందరు చేసినా ఎందుకు చేసిందని కూడా రెక్టిఫై చేసే విధంగా ఈ రెవెన్యూ సదస్సులు పెట్టుకుని రాబోయే రోజుల్లో వీలైనంత తక్కువ, అంటే ఇలాంటి రెవెన్యూ ఇబ్బందులు ఎక్కడ కూడా ఏ పీజీఆర్ఎస్లో కానీ, ఏ ప్రజా దర్బార్లో కానీ, ఏ రెవెన్యూ మినిస్టర్ కానీ, ఏ రెవెన్యూ ఆఫీసులో కానీ రాకుండా ఉండే విధంగా అవన్నీ పూర్తిగా నల్లిఫై చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఏదైతే కోర్టులో ఉన్నాయో అవి కూడా ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా సబ్జ్యూడిస్ ఉన్నాయన్నీ కూడా పక్కకు పెట్టి మిగతా అన్ని కూడా చేసే విధంగా, అలాగే ఏదైతే గ్రామాల్లో ఇళ్ల పట్టాలు ఉన్నాయో వాటి సమస్య కూడా కనుక్కుని ఎవరైతే దాని మీద నివసించట్లేదో, గత ప్రభుత్వంలో ఏదైతే స్కామ్ చేశారో, ఎవరైతే కన్వెన్స్ డీళ్లు కూడా తీసుకోలేదో వాళ్ళు క్లియర్ కట్ కనపడతా ఉన్నాయి. పేర్లు మాత్రం రాశారు కానీ కన్వెన్స్ డీడ్ కూడా తీసుకోలేదు. ఇల్లు కూడా అంటే గతంలో అంటే బినామీల కోసం ఊరికనే పేర్లు రాశారు గత ప్రభుత్వం, కానీ అవి కూడా ఐడెంటిఫై చేసి ఇప్పుడు అర్హత ఉన్నటువంటి పేద వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా కూడా ఈ యొక్క సదస్సులు ఉపయోగపడతాయి. సరే, రెవెన్యూ సదస్సే కదా అని ఒకటి రెవెన్యూకి సంబంధించిన అని కాదు, మీకు వేరే సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా మా అధికారులందరూ కూర్చున్నారు, తప్పకుండా అవి కూడా తీసుకుంటారు. రెవెన్యూ సంబంధించిన పాటు రేషన్ షాపు, రేషన్ కార్డు లాంటివి ఏమైనా ఉంటే కూడా తప్పకుండా తీసుకుంటారు. అవి సంబంధించిన అధికారులకి ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్న తహసీల్దార్ తీసుకుంటారు. మీకు ఈ మండలంలో ఇతర ఇతర సమస్యలు ఏదున్నా కూడా ఇవ్వండి. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నారు, అద్భుతంగా పనిచేస్తారు. వాళ్ళు బైఫర్కేట్ చేసి ఏ డిపార్ట్మెంట్కి ఇవ్వాలో వాళ్ళకు కూడా ఇస్తారు. సమయం కేటాయించి ఏదైతే సమయం ఇచ్చారో ఆ సమయం పూర్తిగా ఇక్కడ ఉండి ఇక్కడ సమస్యలు తెలుసుకుని, ఎందుకంటే పేదవాడికి ఒక సెంటిమెంట్ నేను చెప్పాను ఇందాక, అవి పరిష్కరించే బాధ్యత మనకుంది. ఎక్కడన్నా కానీ ఇప్పుడు అని కాదు, ఈ 33 రోజులు కాదు, ఇంకా లేట్ అయినా కూడా తప్పకుండా ఆ పూర్తి అయ్యేదాకా కలిసికట్టుగా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేద్దాం. సరే, మేము కూడా ఎక్కడ ర్యాండమ్గా కూడా మేము చూస్తూ ఉంటాం. 33 రోజులు మేము కూడా నిద్రపోము, ర్యాండమ్గా మేము కూడా చెక్ చేస్తూ ఉంటాం. ఎక్కడన్నా అధికారులు నిర్లక్ష్యం చేస్తే వారిపైన అక్కడే వారిని మేము సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడం. ఎందుకంటే కావాలని పేదవాడిని ఏడిపించే విధంగా గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఈసారి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు అని చెప్పి గౌరవ.